Hi friends, welcome to Pakkinti Abbayi YouTube channel. ఈరోజు అయితే మేము బూరెలు చేసుకుంటున్నాము. ఏంటన్నది మా అత్తయ్య గారు క్లారిటీగా చెప్తారు.
హాయ్ అండి, మా కోడలు బూరెలు అని చెప్పింది కానీ దేంతో ప్రిపేర్ చేస్తున్నామో చెప్పలేదు కదా. నువ్వుపప్పు సిమ్మిలతో బూరెలు రెడీ చేస్తున్నాం. నువ్వుపప్పు సిమ్మిలి, నువ్వుపప్పు ఉంది ఇంట్లోను, అది బెల్లం కలిపి మిక్సీ ఆడేసి మిక్సీ ఆడేసి మిక్సీ ఇంకో ఇలా ఉండలు చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా తిన్నారండి నువ్వుపప్పు సిమ్మిలతో బూరెలు? ఒకవేళ తిన్నట్టయితే కామెంట్ చేయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా రుచిగా కూడా ఉంటుంది. రకరకాల పూర్ణాలు పెట్టుకోవచ్చు. కాకపోతే మేము నువ్వుపప్పు సిమ్మిలతో పెడదాం, ఆరోగ్యానికి మంచిది కదా అని కొట్టి ఇలా ట్రై చేస్తున్నాము. వండేటప్పుడు మళ్ళీ చూపిస్తాం.
మేమైతే సిమిలి బూరికి మూడు గంటల క్రితం అయితే బియ్యం మినపగుళ్ళు నానబెట్టి పెట్టుకున్నాము. అయితే మూడు గంటల క్రితం నానబెట్టుకున్న మినపగుళ్ళు బియ్యం ఇప్పుడైతే రుబ్బేస్తున్నాను. ఉప్పు బెల్లం వేయడానికి అయితే వచ్చారు. ఉప్పు ఎంత వేస్తున్నారు అత్తయ్యండి?
దానికి సరిపడగా
సరిపడగా అయితే వేస్తున్నారంట. ఇప్పుడు ఇవన్నీ కలిపి రుబ్బేస్తున్నాను.
నానబెట్టడం కూడా అప్పుడు అయిపోతుంది.
నీళ్ళు అయితే ఎక్కువ వేసుకోకండి. అయితే పిండి రుబ్బేసుకుని నూనె మూకుడు అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే బూరెలు వేయడానికి రెడీ చేస్తున్నాం అన్ని. అత్తయ్య గారు అయితే నూనె వేడెక్కిందా లేదా అని చూస్తున్నారు. బూరెలు అయితే వేస్తున్నారు. నేనైతే వేపడానికి స్టిక్ అయితే పట్టుకుని ఉంచున్నాను.
నాకైతే పెద్దగా వంటలు రావండి, అత్తయ్య చేస్తుంటే చూసి నేర్చుకుంటున్నాను. నిజంగా ఈ బూరెలు చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. కలర్ చాలా బాగా వచ్చాయి.
ఇవైతే మా శృతికి పెడతాము, ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను. పొట్టుడు ఇంకో ఎలా ఉన్నాయో తినేసి చెప్పు, ఓకేనా?
మా నా- మా నాన్నమ్మ మా మా పిన్ని నీ స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ వండారు. నీ స్కూల్ నుంచి వచ్చాక తిన్నా.
ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి.
తినైతే.